హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. నటసింహ బాలకృష్ణ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ ఇలా వరుసగా నాలుగు సినిమాలతో బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించాడు. ఇప్పుడు Akhanda movie sequel Akhanda two చేస్తున్నాడు. అయితే ఒక్క లోటు మాత్రం ఉండిపోయింది. నాలుగు సినిమాలు వంద కోట్ల క్లబ్ లోకి చేరినా ఆ రికార్డ్ మాత్రం సాధించలేకపోయాడు. ఇంతకీ ఆ రికార్డ్ ఏంటి? మరి అఖండ టూ అయినా ఆ రికార్డును సాధించేనా? అఖండ సినిమాతో బాలయ్య సక్సెస్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత వీరసింహారెడ్డి అంటూ సెన్సేషన్ క్రియేట్ చేశాడు. భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలు కూడా అంచనాలకు తగ్గట్టుగానే బ్లాక్ బాస్టర్స్ సాధించాయి. అయితే ఎన్ని బ్లాక్ బాస్టర్స్ వచ్చినా వంద కోట్ల షేర్ మాత్రం సాధించలేకపోయాడు. వీరసింహారెడ్డి గ్రాస్ నూట యాభై కోట్లకు చేరిన షేర్ మాత్రం ఎనభై కోట్లే. భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలు కూడా అంతే. గ్రాస్ వంద కోట్లు దాటినా షేర్ మాత్రం వంద కోట్లకు చేరుకోలేకపోయింది. దీంతో బాలయ్య సినిమా వంద కోట్ల షేర్ అనేది కలగానే మిగిలిపోయింది. అఖండ సినిమాకి సూపర్ హిట్ టాక్ వచ్చింది. ఈ సినిమా షేర్ ఖచ్చితంగా వంద కోట్లు క్రాస్ చేస్తుందని అభిమానులు ఆశలు పెట్టుకుంటే డెబ్బై ఐదు కోట్లు మాత్రమే కలెక్షన్ చేయడంతో అభిమానులకు నిరాశ ఎదురైంది. భగవంత్ కేసరి కూడా టాక్ బాగానే వచ్చింది. షేర్ వంద కోట్లకు రావడం ఖాయం అనుకున్నారు, కానీ జరగలేదు. డాకు మహారాజ్ ఎనభై రెండు కోట్లు షేర్ వచ్చింది. దీంతో వంద కోట్ల షేర్ అనేది బాలయ్య అభిమానులకు అందని ద్రాక్షలాగా మారింది. ఇదిలా ఉంటే వంద కోట్ల షేర్ లేని బాలయ్య అఖండ టూ విషయంలో బిజినెస్ పరంగా వంద కోట్లకు చేరుకున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. సింహ, లెజెండ్, అఖండ ఇలా బాలయ్య బోయపాటి కాంబోలో బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించడంతో అఖండ టూ పై ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఉన్నాయి. అఖండ టూ గ్లిమ్స్ కు ట్రెమాండరస్ రెస్పాన్స్ రావడంతో థియేట్రికల్ రైట్స్ వంద కోట్లు దాటేసిందని టాక్. ఈసారి బాలయ్య బోయపాటి కలిసి చేసిన అఖండ టూను పాన్ ఇండియా movie గా రిలీజ్ చేస్తుండడంతో అన్ని భాషల్లో కలిపి నూట ఇరవై కోట్లకు అమ్ముతున్నారంట. ఇప్పటి వరకు బాలయ్య సినిమాలకు తొంభై కోట్ల వరకు బిజినెస్ జరిగేది. ఇప్పుడు నూట ఇరవై కోట్ల బిజినెస్ జరిగింది. బాలయ్య బోయపాటి కాంబోకి మంచి క్రేజ్ ఉంది. అందుచేత మంచి టాక్ వస్తే వంద కోట్లు దాటడం అంత కష్టమేమీ కాదు. మరి ఏం జరగనుందో చూడాలి.